ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట తప్పను, మడమ తిప్పను. కాకముందు అదే మాట, అయిన తర్వాత అదే మాట. రెండు తప్పాడు, రెండు తిప్పాడు. పోయినసారి ఎన్నికలకు ముందు ఆయన పాదయాత్రలో అనంతపురంలో మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అదేందన్నా పెద్ద సమస్య, మీరు చెప్తే నేను విన్నాను, చూశాను, వచ్చిన ఆరు నెలల్లో మీ అందరినీ పర్మనెంట్ చేస్తా, ఆరు నెలల్లో మీకు పనికి సమాన వేతనం ఇస్తా, వారం రోజుల్లో సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తా అని చెప్పి ఐదు సంవత్సరాలు అవుతా ఉంది దాదాపు. ఈ రోజుకి అతి గతి లేదు. ఆ కార్మికులు ముఖ్యమంత్రి చుట్టూ, మంత్రుల చుట్టూ తిరిగి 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 వాళ్ళ చెప్పులు అరిగిపోయినాయి. పాపం అదేం పని అన్నా అన్నాడు. ఈరోజు ఏమైపోయింది? తొమ్మిది రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. అంగన్వాడీలు ఇరవై మూడు రోజులు సమ్మె చేస్తున్నారు. పట్టించుకునేవాడే లేడు. అంగన్వాడీల మీద అయితే లేడీస్ అయినప్పుడు లేడీ పోలీసులు పట్టుకోవాలి, మగ పోలీసులు వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయటం దారుణం. ఇంతకన్నా నీచమైనటువంటి విధానం ఇంకోటి లేదు. ఇటువంటి ఈ నీచమైన ప్రభుత్వానికి రేపు ప్రజలే బుద్ధి చెప్పబోతున్నారని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మున్సిపల్ అండ్ పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళు చేసే పని మన ఆరోగ్యాన్ని కాపాడుతున్నారు. మనందరి ఆరోగ్యం కాపాడుకుంటూ వాళ్ళ ఆరోగ్యం చెడగొడుతున్నారు. ఇదే జగన్ గతంలో ఏమన్నాడు? వాళ్ళకి లక్ష రూపాయలు ఇచ్చినా ఈ పని వీళ్ళు తప్ప ఎవరు చేయరు అన్నావు కదా జగన్. మతిపోయిందా, మర్చిపోయావా అని అడుగుతున్నా. వాళ్ళని మనుషుల్లాగా చూడండి. ఈరోజు తొమ్మిది రోజులు వాళ్ళు చేయటం న్యాయమైన కోరికలే. మీరు చెప్పిందే మీరు చేస్తాననింది వాళ్ళు అడిగేది, ఇంకోటి కాదే. మరి పోయిన సంవత్సరం మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తే ఇక్కడ ఒక రౌడీ ఎమ్మెల్యే ఉన్నాడు, అనిల్ కుమార్ యాదవ్. ఆయన చొక్కా చించుకొని కార్మికుల హక్కుల కోసం పోరాడతాను, కార్మికులే నేను, నేనే కార్మికులు, మా ప్రభుత్వం వస్తే వెంటనే వారిని పర్మనెంట్ చేసేదానికి అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటాం అని చెప్పిన అనిల్ ఎక్కడికి పోయావు? తొమ్మిది రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తుంటే ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడ దాక్కున్నావు? వాళ్ళు ధర్నా చేసే దగ్గర మాత్రం వెళ్ళటంలే, పక్కన వాటికి వెళ్తున్నావు. అంగన్వాడీలు ఇరవై మూడు రోజులు ధర్నా చేస్తుంటే ఏం చేస్తున్నారు వైసీపీ మంత్రులు? ఏం చేస్తున్నారు ఎమ్మెల్యేలు? గాడిదలు కాస్తున్నారా మీరు? కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ సమస్యలు ముఖ్యమంత్రితో మాట్లాడతాం అనేదైనా చెప్పారా? లేదే, ఏదీ లేదు. వాళ్ళ సమస్యలు చెప్పేది లేదు, వినేవాడు లేడు. అష్ట దరిద్రపు ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో అని మున్సిపల్ కార్మికులు, ప్రజలు అనుకుంటున్నారు, అంగన్వాడీలు అనుకుంటున్నారు. మేము కాదు. నువ్వు పర్మనెంట్ చేస్తావని తప్పించుకున్నావు, దాంట్లో పని తగ్గ వేతనం ఇస్తామని తప్పించుకున్నావు, సిపిఎస్ విధానం రద్దు చేస్తామని తప్పించుకున్నావు, అంగన్వాడీ టీచర్లకి సారీ అంగన్వాడీలందరికీ నేను న్యాయం చేస్తాను, నేను వస్తే అక్క చెల్లెమ్మలకి అనే మాట ఏమైంది? నీకు చెల్లెమ్మంటే లెక్కలేదు, అమ్మంటే లెక్కలేదు. నీ చెల్లిని తరిమేశావు, నీ అమ్మని తరిమేసిన తర్వాత, నీ చెల్లిని నీ అమ్మగారిని తరిమేసిన తర్వాత ఇంకా మిగతా చెల్లెమ్మలు మిగతా అమ్మలంటే ఏం గౌరవం ఉంటుంది నీకు? నువ్వు ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రివి, నువ్వు ఒక పనికిమాలిన ముఖ్యమంత్రివి. అటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి దొరకడం మన దౌర్భాగ్యం అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ఈరోజు చూస్తే చెత్త పన్ను వసూలు చేసిన ఈ చెత్త ప్రభుత్వం ప్రతి ఇంట్లో, నెల్లూరు పట్టణంగా రాష్ట్రం మొత్తం మీద ప్రతి ఇంట్లో చెత్త పది రోజులు పేరుకుపోయింది. రోడ్లలో ఎక్కడ పడిన చెత్త పేరుకుపోయింది. అదే రకంగా డాక్టర్ల ముందైతే ప్రమాదకరమైన ఇంజక్షన్లు సూదులు ఉంటాయి. అది ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేయకపోతే ఎవరు గుచ్చుకున్నా కూడా అది విషం ఉండే పరిస్థితి ఉంది. నేను డాక్టర్లు మాట్లాడేది అందరు వినే ఉంటారు. ఏ శుభ్రపరిచే పరిస్థితి లేదు. ఎందుకు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు? ఎందుకు ఎమ్మెల్యే చూడనట్టున్నాడు? ఎమ్మెల్యేకి పట్టవా ప్రజా సమస్యలు? ఎమ్మెల్యే కేవలం ఇసుక అమ్ముకోవటం, మొత్తం కాలువల్లో కోట్లు దండుకోవటం, తప్పేమో తెలుసా? నువ్వు మంత్రిగా ఫెయిల్, ఎమ్మెల్యేగా ఫెయిల్, అట్టర్ ఫ్లాప్ మంత్రివి, అట్టర్ ఫ్లాప్ ఎమ్మెల్యేవి అని అల్లాడిపోతున్నారు ప్రజలు చెత్త దుర్వాసంతో. ఏం చేయాలని చెత్త పని ఉంది అంటే ఈరోజు ఎందుకు చెత్త ఎత్తడం లేదు? ఎత్తే పరిస్థితి లేదు. కనీసం వాళ్ళు పట్టించుకునే మంత్రి లేడు, ఎమ్మెల్యే పోయే పరిస్థితి లేదు, వాళ్ళతో చర్చలు జరిపేవాళ్ళు లేరు. వాళ్ళు అడిగేది ఏమిటి? పర్మనెంట్ చేయకపోయినా మా పనికి తగ్గ సమాన వేతనం ఇస్తామని చెప్పారు. మీరు మీరు చెప్పిందే ఇరవై ఆరు వేలు ఇవ్వమని చెప్పి అడుగుతున్నారు. నాతో చర్చించండి, మాట్లాడండి, అంత న్యాయంగా దీన్ని పరిష్కరించండి. ప్రజల మీద ఉండే ఈరోజు నెల్లూరు టౌన్లో దాదాపు ఎనభై వేల ఇళ్లల్లో దుమ్ము కొట్టుకొని పోయింది. ఇళ్లల్లో మొత్తం చెత్త పేరుకోపోయింది. ఇంకా నాలుగు రోజుల పోతే పురుగులు వస్తాయి, జబ్బులు వస్తాయి, ప్రజలు అల్లాడిపోతున్నారు, నాశనం అయిపోతున్నారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం వల్ల, చేతకాని ఎమ్మెల్యే వల్ల. వాళ్ళు అడిగింది ఏ సమస్య పరిష్కరించే పరిస్థితిలో మీరు లేదు. మాట్లాడితే లాఠీ చార్జ్, పోలీస్. గత ప్రభుత్వంలో మా మీద ఇరుచుకుపడ్డ మీరు ఈరోజు ఏం చేస్తున్నారు అడుగుతున్నాం. ఈరోజు ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా? ప్రజలు ఏమైనా మీకు ప్రజలతో మీకు సంబంధం లేదని అడుగుతున్నాం. ఒక్కటే ఒకటి అడుగుతున్నాం. ఈరోజు ఒక పక్క పారిశుద్ధ్య కార్మికులు కలెక్టరేట్ ముట్టడి, ఒక పక్క అంగన్వాడీలు. ఈ పోలీసుకి ప్రభుత్వానికి ఏం తెలుసు అంటే దిగిన వాళ్ళు దిగినట్టు అరెస్ట్ చేయడం తెలుసు, ఇంటి దగ్గర అరెస్ట్ చేయడం తెలుసు. అది తప్ప వాళ్ళు పరిష్కారం చేస్తాం, వాళ్ళ చేత వాళ్ళ చేత పని చేయిస్తాం అనేది లేదు. ఈరోజు పారిశుద్ధ్య కార్మికులు ఎంతోమంది విషవాయువుల్లో అండర్ గ్రౌండ్లో చనిపోయినటువంటి ఎంతోమంది కార్మికులు ఉన్నారు. మరి కరోనాలో ఎనభై మంది కార్మికులు చనిపోయారు. వందలాది మంది ఈరోజు ఇంకా జబ్బులు పడి ఉండారు, పట్టించుకునే వాళ్ళు లేడు. వాళ్ళకి ఇస్తానన్నటువంటి కనీసం చీపురు కట్టలు లేవు, వాళ్ళే కొనుక్కోవాల్సి వస్తుంది. నెలకి ఐదు వందల రూపాయలు అవుతుంది. వాళ్ళు ఎక్కడి నుంచో ఉంటే పద్ధతిలో వాళ్ళు చేయటం వల్ల ఆటోల్లో ఇక్కడి నుంచి అక్కడ పోలేక ఆటోలకి వాట్లు వాట్లు మార్చడం వల్ల ఆటోలకి నెలకు మూడు వేలు ఖర్చు అవుతుంది. ఇన్ని పట్టించుకుంటున్నారా? మరి కొత్త వాళ్ళ చేత పని చేస్తాం అని చెప్పి హెల్త్ ఆఫీసరు, శానిటరీ ఇన్స్పెక్టర్ వెళ్ళారు. వాళ్ళు వీళ్ళు కొట్టుకుంటున్నారు. మధ్యలో పోలీసు వచ్చి వీళ్ళని కొట్టారు, వాళ్ళని కొట్టారు.
ఏం చేస్తున్నారు మీరు? మీరు పోలీసులు ఉపయోగించుకొని కార్మికులను కొట్టిస్తారా? ఇది న్యాయం అని అడుగుతున్నాం. మేము అడిగేది ఒక్కటే, వెంటనే పారిశుద్ధ కార్మికులు ఎవరు చేయలేని పని చేస్తున్నారు పాపం, విషవాయువులతో సహా దిగుతున్నారు, మన ఆరోగ్యాన్ని రక్షిస్తున్నారు. వారిని వెంటనే వారి న్యాయమైన కోరికలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంగన్వాడీలు చేసేటటువంటి ధర్నాను విరమింపజేసి వాళ్ళ సమస్యలు పరిష్కరించమంటున్నాం. మీరు కార్మి ఈరోజు పారిశుద్ధ కార్మికులది మీరు పరిష్కరించుకుంటే రాష్ట్రం సర్వనాశనం అయిపోయే ప్రమాదం ఉంది. నెల్లూరులో ప్రతి దగ్గర, ప్రతి ఇంట్లో, ప్రతి హాస్పిటల్ దగ్గర చెత్త పేరుకోపోయి ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఎమ్మెల్యే గారు నోరు తెరవండి, వాళ్ళ సమస్యల మీద మాట్లాడండి. చేతగాని దద్దమ్మ ముందు ముందు ప్రజా సమస్యలు పరిష్కరించు. లేకుంటే తెలుగుదేశం పార్టీ కూడా మేము పార్టీతో మాట్లాడి మా పార్టీ నాయకులతో వాళ్ళకి మద్దతు ఇచ్చి ఈ ప్రభుత్వం దిగే వరకు ఉద్యమం చేస్తామని. ఎట్లా ప్రభుత్వం అయిపోయింది, ఎనభై ఐదు రోజులు తొంభై రోజులు లాస్ట్ లాస్ట్లో అయినా కొంచెం న్యాయం చేయమని అడుగుతున్నాం. లేకుంటే చరిత్రహీనుడుగా జగన్మోహన్ రెడ్డి, చరిత్రహీనులుగా మంత్రులు, వెధవలుగా ఎమ్మెల్యేలు మిగిలిపోతారని హెచ్చరిస్తున్నాం.